మనం సిద్దిపేట మున్సిపల్లోని ఒకటవ వార్డు లింగారెడ్డిపల్లిలో ఉన్నాం మనం ఇక్కడ. సో ఇక్కడ కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ గా వాతావరణం అయితే కొనసాగుతుంది. కొంత ఉద్రిక్త వాతావరణం అని చెప్పుకోవచ్చు. సో ఈ అభివృద్ధికి సంబంధించిన నిధుల విషయంలో ఇక్కడ కొంత కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ అయితే కొనసాగుతుంది. ఇక్కడ నిధులు మేము ఖర్చు పెట్టినామంటే మేము ఖర్చు పెట్టినామని అటు బీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్ అయితే పోటా పోటీగా ప్రెస్ మీట్లు అయితే నిర్వహిస్తున్న సందర్భం చూస్తున్నాం. సో మొన్న రీసెంట్ గా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఏదో పోచమ్మ గుడికి సంబంధించి ఏదో పలు అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి కొబ్బరికాయ కొట్టి ఏదో భూమి పూజ లాంటి కార్యక్రమాలు ఏదో చేశారు. ఆ తర్వాత కౌంటర్ గా ప్రెస్ మీట్ పెట్టి అసలు హరీష్ రావును విమర్శించే స్థాయి మీది కాదని, సో హరీష్ రావు గురించి మాట్లాడే హక్కు మీకు లేదని, తెలందాక పొద్దాక ఆడ రంగనాయక సార్ కాడ వండుకో రంగ రంగనాయక సార్ కట్టినామని, ఇటు మేము ఇరవై ముప్పై లక్షలు ఖర్చు పెట్టినాక లాస్ట్ ఖర్చు కొబ్బరికాయ కొట్టి ఇది మాదే అంటే అంటే మందికి పుట్టిన పిల్ల మా పిల్ల అన్నట్టుకుంది కాంగ్రెస్ పార్టీ వ్యవహార శైలి అని చెప్పేసి అటు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళేమో విమర్శిస్తున్న సందర్భం. సో ఇవాళ అదే విషయమై బీఆర్ఎస్ పార్టీ వాళ్లకు మాట్లాడినటువంటి విషయమై దాని మీద స్పందించడానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు అయితే ఇక్కడ లింగారెడ్డిపల్లి వార్డులో అయితే ఉన్నారు. సో ఇక్కడ వార్డు ఇన్ఛార్జ్ అయితే మనతో పాటు ఉన్నాడు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అసలు ఏం జరిగింది సిద్దిపేట ఈ వార్డులో ఏం జరుగుతుంది, అసలు కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి ఆ ఖర్చు చేసినటువంటి నిధులేన్ని, బీఆర్ఎస్ ఖర్చు చేసిన నిధులేన్ని, ఇక్కడ ప్రజలు ఏమనుకుంటున్నారు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే.
అన్న నమస్తే.
సో ఏంది ఇంత అంటే కాంగ్రెస్ జెండాలు ఇంతమంది, అంత నిజంగా కాంగ్రెస్ వాళ్ళేనా?
మేరుగురాజు. అంతా కాంగ్రెస్ పార్టీ వాళ్ళమే.
అంత కాంగ్రెస్ వాళ్ళే.
పది పదేళ్ళు అధికారం లేనప్పుడు కూడా మేము అందరం ఉన్నాము.
నిజమేనా? నిజమే.
ప్రతిపక్షంలో కూడా ఉండి మేమందరం పార్టీ కాంగ్రెస్ పార్టీ ఏం పిలుపునిచ్చినా కూడా రోడ్డు మీద ఉండి ధర్నాలు చేసినాము, రాస్తారోకోలు
అంటే నాకు కొంచెం ఆశ్చర్యం అనిపిస్తుంది, సిద్దిపేట నియోజకవర్గంలో అది కూడా సిద్దిపేట మున్సిపాల్లో ఇంతమంది కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నారా?
అట్లాంటిది కాదు. మా దగ్గర ఇలా తక్కువ వచ్చిండ్రు. కాకపోతే మేము కొంచెం పనులకు అటు ఇటు ఓట్ల బిజీ ఉన్నారు మా వాళ్ళు. వాస్తవంగా యూత్ మొత్తం ఒక యాభై మంది యూత్ ఉంటారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని కాదు, పదేళ్ళు అధికారం లేకపోయినా ఒక యాభై మంది యూత్ను మేము కాపాడుకుంటూ వాళ్ళు ఎప్పుడు నాకు అండగా నిలుస్తూ నేను వాళ్ళకు మంచి చెడ్లకుంటూ అట్లా నడిపించుకుంటూ పోతూ ఉన్నాం.
ఓకే.
కాంగ్రెస్ పార్టీ కోసం ఆరు నిమిషాలు పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఏది మరి ఇప్పుడు ఇప్పుడు రీసెంట్ గా వచ్చిన పంచాయతీ ఏంది అంటే ఇరవై ఏళ్ళ నుంచి నేనేమంటున్నా, ఇరవై ఏళ్ళు అంతకంటే ఎక్కువనే అవుతుంది వాళ్ళు ఇక్కడ పరిపాలించబట్టి, వాళ్ళకంటే ఎక్కువ ఖర్చు పెట్టారా మీరు?
ఓకే ఓకే ఓకే
రెండు మూడు రెండు నెలలకి గింత ఆగం చేస్తారు.
అంటే వాస్తవంగా వాళ్ళు పదేళ్ళు పరిపాలించారు. హరీష్ రావు పదేళ్ళు మంత్రిగా ఉన్నారు. వాళ్ళు పనిచేసిండ్రా చేయలేరా వాళ్ళ విధేయతకు వదిలిపెడుతున్నాం. మేము ప్రభుత్వం వచ్చినాక సంవత్సరం నర అవుతుంది.
ఓకే.
గవర్నమెంట్ వచ్చినాక మా పెద్దలు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి పూజల హరికృష్ణ అన్న గారి ద్వారా నేను అన్న మా ఊర్లో కొన్ని కొన్ని పన్ పనులు పెండింగ్ ఉన్నాయి, నాకు ఒక ముప్పై లక్షల వర్క్ కావాలి అని అన్న. రాజు నువ్వు ఏదంటే అది ఇస్తా, ఇమ్మీడియట్గా కొటేషన్ వేయించుకో అన్నాడు. నేను మా పోచమ్మ గుడికి కంపౌండ్ లేదు, అన్ని గుళ్ళు డెవలప్మెంట్ అయినాయి. ఊరందరికి సంబంధించిన గుడి పోచమ్మ గుడి, అన్ని కమ్యూనిటీలకు సంబంధించిన గుడి ఒకటే దగ్గర ఉంటుంది. అన్ని గుళ్ళ కంపౌండ్ గిట్ల ఉన్నది. దీన్ని దృష్టిలో పెట్టుకొని కంపౌండ్కు నేను అన్నను నిధులు అడిగినా హండ్రెడ్ పర్సెంట్ ఓకే అన్నాడు, నిధులు ఇచ్చిండు, ఆరు లక్షల రూపాయలు ఇచ్చిండు.
ఎన్ని నిధులు ఇచ్చారు? ఆరు లక్షల రూపాయలు పో పోచమ్మ గుడికి.
పోచమ్మ గుడి చుట్టూ ప్రహారీ గోడకి ఇచ్చిండు. అదేవిధంగా వీళ్ళు హరీశ్రావు మంత్రి మంత్రి పదేళ్ళు అంటుండు. ఎస్సీ మాల కమ్యూనిటీ సంఘం అట్లనే ఉంది. ప్రతి మీటింగ్ హరీశ్రావు పెట్టిందంటే మాలోళ్ళు పోవాలి, ఎస్సీలు పోవాలి. ఎస్సీలకు ఏం చేసిందంటే ఒరగబెట్టింది ఏం లేదు.
మీటింగ్లకు మాత్రం వీళ్ళనే పిలుచుకుపోతారు.
మీటింగ్లకు కేవలం దళితులు ఏడ దళితులు ఏడ అవసరం వస్తుంది టీఆర్ఎస్ పార్టీ కంటే మీటింగ్లకే అవసరం వస్తుంది. ఒక్క అభివృద్ధి పనులు వాళ్ళు కనిపించారు. కమ్యూనిటీ వాళ్ళకు ఇవ్వాలన్న ఆలోచన లేదు. పదేళ్ళు మంత్రిగా ఉన్నాడు. మా ఆది జాంబ సోదరులకు శ్మశాన వాటిక లేదు. వీళ్ళు ఇంత మాట్లాడుతుండ్రు. మొన్నటి వరకు సర్పంచ్గా
అది సిద్దిపేట దేశానికి రాష్ట్రానికి రోల్ మోడల్ అంటారు, ఇక్కడ శ్మశాన వాటిక లేదా మీకు?
మాకు ఇక్కడ ఆది జాంబ మా సంఘానికి శ్మశాన వాటిక లేదు. అది పది సార్లు వాళ్ళ సంఘం తరపునవే మంత్రి ఉన్నప్పుడు హరీశ్రావును పది సార్లు అడిగినాం, మాకు శ్మశాన వాటిక కావాలి, మీరు ఎందుకు పని చేయండి అంటే కూడా అప్పుడు మందరం జబ్బమే చేయాలి, చేపిస్తున్న పోరానాలు ఎలగొట్టాలి.
అంటే వాళ్ళకు ఇప్పుడు గుంటెడు జాగలేని వాడిని తీసుకుపోయి ఎడబెట్టాలి, మరి వాళ్ళ పరిస్థితి
ఆడ ఉన్నది నీళ్ళు ఉన్నాయి, నీళ్ళనే ఇక వాళ్ళ పొలాలకే నడుచుకుంటూ పోవాలి.
నీళ్ళని. అయ్యో.
ఆడ ఏం లేదు, డెవలప్మెంట్ లేదు. అప్పటి మంతం మళ్ళీ వాళ్ళు ఆపద జరిగినప్పుడు, అనుకోకుండా సంఘటన జరిగినప్పుడు మళ్ళీ వాళ్ళు తలో రూపాయి వేసుకొని బండి తెచ్చుకొని సాఫ్ చేసుకొని అప్పటి మట్టం కార్యక్రమం ఎల్లదీస్తారు. ఆ పరిస్థితి ఉంది. అంబేద్కర్ భవన్ కత్తే ఆయన పదేళ్ళు మంత్రి ఉన్నాడు, ఒక ఇరవై లక్షల రూపాయలు పెట్టి మాకు పని చేయలేకపోయిండు. ఎప్పుడైనా చూసుకోండి, పదేళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ ప్రోగ్రాం చేసినా అల్లా మా దళిత సోదరులే ఫోటోలు ఉంటాయి, మహిళలే మహిళలు కానీ మా మగలే కానీ మాయే ఫోటోలు ఉంటాయి. లీడర్లు అంతా అదర్ క్యాస్ట్ వాళ్ళు, మా దళిత సోదరులు మాత్రం మీటింగ్లకు ఉండాలి. మొన్నటికి మొన్న హరీష్ రావుకు ఫోర్టీన్ పర్సెంట్ అని ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చింది గవర్నమెంట్.
ఓకే.
మా రేవంత్ రెడ్డి మంచి ఆలోచన విధంగా వాళ్ళు కూడా
అంటే ప్రతిపక్ష ఎమ్మెల్యేలు ఉన్నా కూడా వాళ్ళ కోటాలో కూడా ఇండ్లు ఇస్తున్నారు.
వాళ్ళకు కూడా పద్నాలుగు వందల ఇండ్లు ఇవ్వాలని రేవంత్ రెడ్డి ఆలోచించిండు. ఓలైతే ఏముంది, వాళ్ళని కూడా మన ప్రజలే గెలిపించిండ్రు. పద్నాలుగు వందల ఇండ్లు ఇవ్వాలని ఆలోచనతో ఇచ్చిండ్రు. పద్నాలుగు వందల ఇండ్లు ఇస్తే మా ఊరికి ఎనిమిది నుంచి తొమ్మిది వచ్చినాయి వాళ్ళ తరపున. ఎనిమిది తొమ్మిది వస్తే దళితులకు ఒక్క ఇల్లు ఇవ్వలేదు. అదే నేను ఇరవై నాలుగు నాకు పదహారు ఇండ్లు ఇచ్చింది ఫస్ట్ విడత. పదహారు ఇండ్లు వస్తే దగ్గర దగ్గర పది నుంచి పదకొండు మా దళిత సోదరులకే ఇచ్చిన. గవర్నమెంట్ కూడా చెప్పింది, ఫస్ట్ ఇందిరమ్మ పేసు ఇండ్లు దళితులకు కేటాయించండి, వికలా ఫస్ట్ దళితులకు కేటాయించండి, వికలాంగులకు కేటాయించండి, ఒంటరి మహిళలకు కేటాయించండి, తర్వాత సెకండ్ విడత వేరే వాళ్ళకి ఇద్దాం, వీళ్ళకి నిండినాక వాళ్ళకి ఇవ్వండి అంటే అప్పుడు మా దళిత సోదరులకు పది నుంచి పదకొండు ఇచ్చిన వితౌట్ క్యాస్ట్ నిరుపేద గుర్తించి నిరుపేదలకు ఒకటి రెండు ఒకటి రెండు చొప్పున
ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలి వాళ్ళకు. అంటే ప్రతిపక్ష ఎమ్మెల్యేలు ఉన్న చోట కూడా మీరు ఎలాంటి పక్షపాతం లేకుండా నిధులు రిలీజ్ చేస్తున్నారా మీ అధిష్టానం?
నిధులు నిధులు హండ్రెడ్ పర్సెంట్ రిలీజ్ చేస్తున్నాం. మేము అనుకుంటే ఆపచ్చు, కానీ మా రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు మా కమిట్మెంట్ గురించి పనిచేయలే, వాళ్ళు ఎవరికి ఇస్తేందని మేము ఆలోచనతో ఉన్నాం.
ప్రజల కోసం పనిచేయాలి కాబట్టి.
పని అట్లా అదే విధంగా ఉండడం జరుగుతుంది.
సో మీరు అధికారులకు వచ్చిన తర్వాత ఎన్ని నిధులు తెచ్చారు మొత్తానికి? ఇప్పటిదాకా ఎంత ఖర్చు పెట్టారు?
మేము ఏడాదిన్నర అవుతుంది అధికారంలోకి వచ్చి, టౌన్కు ఫస్ట్ విడత వచ్చింది. ఫస్ట్ విడత వచ్చినప్పుడు దాదాపు ఇరవై మూడు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయలు తెచ్చిన నేను. నాకేం పదవులు లేవు, ఏం చేయలేదు, స్థానికంగా కౌన్సిలర్ని కాదు. అట్లయినా మా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అన్న దగ్గర పోయి అన్న మా మీ పని చేయలే, మా గుర్తింపు ఉంటుంది, రేపు రేపు ఫ్యూచర్ ఉంటుంది అని చెప్పి ఇరవై లక్షల రూపాయలు తేవడం జరిగింది, శాంక్షన్ చేయించిన.
సో మరి మీరు హరీష్ రావు గురించి మాట్లాడే అర్హత లేదు వాళ్ళకి, అన్ని కల్లిబొల్లి మాటలు మాట్లాడుతారు, ఇష్టమైన మాట్లాడుతారు, వాళ్ళకి అర్హతనే లేదంటారు మరి బీఆర్ఎస్.
దానికి నిదర్శనం నిన్న వాళ్ళు ఏనే ప్రెస్ మీట్ పెట్టిండ్రు, ప్రతి సంఘానికి డబ్బులు కేటాయించినామంటుండ్రు. ఇది పిల్లలు పోసింది యాదవ సంఘం కమ్యూనిటీ, దాదాపు ఐదు నుంచి ఆరేండ్ల దానికి దానికి పిల్లల పిల్లల దగ్గర ఆగిపోయింది. అంటే వాళ్ళ నిదర్శనము ఇట్లాంటి పిల్లల దగ్గర ఆగిపోయింది. నాలుగు సంఘాలు ఉన్నాయి ఊర్లే, ప్రతి సంఘానికి ఒక ఇరవై లక్షలు ఇస్తే బిల్డింగ్ అయిపో. ఇక వాళ్ళ పరిస్థితి గది, అభివృద్ధి చేయలేని పరిస్థితి. ఏదో పేరుకు చెప్పుకుంటారు, ఏం లేదు. వాళ్ళు పదిహేను కోట్లు రిలీజ్ చేసిన అంటుండ్రు. ఒక్కసారి ఆలోచిస్తే పదిహేను కోట్ల రూపాయలు ఈ వార్డులో నిజంగా ఖర్చు పెట్టినట్టయితే నియోజకవర్గంలోనే రోల్ మోడల్ గా విలేజ్ గా కనిపిస్తుంది ఇది. అది వాళ్ళు ఆలోచించుకోవాలి.
సో ఇది లేట్ గా మర్జ్ అయిన విలేజ్ లని మున్సిపల్ మర్జ్ అయిన విలేజ్ జనరల్ గానే మున్సిపాలిటీలో హైయెస్ట్ ప్రియారిటీ, ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చి ఎక్కువ డబ్బులు ఖర్చు పెడుతుంది ఏ మున్సిపాలిటీ అయినా. సో అట్లా మీ లింగారెడ్డిపల్లి వార్డుకి ఫస్ట్ ప్రియారిటీలో ఎక్కువ డబ్బులు రిలీజ్ చేసి అంటే సిద్దిపేట పట్టణాన్ని క్యాచ్ చేసే విధంగా ఖర్చు పెట్టిరా ఇక్కడ?
అట్లాంటిది ఏం లేదు. మున్సిపల్ చైర్మన్ పక్షవాదం వహిస్తాడు. మాకు ఇక్కడ స్థానికంగా వాళ్ళ పార్టీ కౌన్సిలర్ ఉన్నా మాకు నామమాత్రంగానే ఫండ్ పెడతాడు, ఫండ్ పెట్టాడు. అండర్ డ్రైనేజ్ కూడా ఇప్పటి వరకు కంప్లీట్ కాలే. హండ్రెడ్ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ అయింది, హండ్రెడ్ పర్సెంట్ కాలే, థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంట్ మొత్తం ఎక్కడ దాకా అయిపోయింది.
పూర్తి కాలే ఇంకా.
అదేంటని మేము కమిషనర్ గారిని అడిగితే అది చేపిద్దాం, ఇంకా టైం ఉంది, అది చేపిద్దాం అని అంటున్నారు. అంటే వాళ్ళు ఏం పనులు చేస్తలేరు, కేవలం మొన్న కొత్తగా కలిసిన దాని దీనికి ఇంకెక్కువ నిధులు ఇవ్వాలి, కానీ చిన్న చూపు చూస్తున్నారు. ఎట్లాగా మన టీఆర్ఎస్ పార్టీ ఉంది, మన లీడర్లే ఉన్నారు కదా, అది ఇచ్చిన ఇవ్వకుండా మన కోట్లు పడతాయని వాళ్ళు భ్రమలు ఉంటుండ్రు. కానీ అట్లాంటిది అనేది అది మర్చిపోలే. ఈ రోజు జనాలు అంతా గ్రహిస్తుండ్రు ఏ ప్రభుత్వంలో నిరుపేదలకు పథకాలు అందుతున్నాయి అనేది జనాలు ఆలోచిస్తుండ్రు. నేను తెలియజేస్తున్నాను.
సో అట్లాంటి పరిస్థితి ఉందా అంటే ప్రభుత్వం అంటే ఫెయిల్ అయింది, సంక్షేమ పథకాలు అన్ని ఇవ్వలేకపోతుంది, ఇన్ టైంలో కొంత వెనక ముందు అవుతుంది అని చెప్పేసి హరీష్ రావు ప్రతి విషయానికి మా సిద్దిపేటకు రండి లెక్కలు చూపిస్తామంటుంటున్నారు. అంటే అసెంబ్లీలో కానీ హైదరాబాద్ అయినా ప్రెస్ మీట్ పెట్టినా కూడా రైతు బంద్ రైతు భరోసా విషయంలో కానీ, లేకపోతే రుణమాఫీ విషయంలో కానీ, ఇందిరా మీళ్ళ విషయంలో కానీ, ఏ విషయమైనా నా సిద్దిపేటలో ఇంతమందికి రాలేదు, నా సిద్దిపేటలో ఇంతమందికి రాలేదని ఇక్కడ విషయాలు తీసుకుపోయాడు చెప్తా ఉంటాడు. గ్రౌండ్ అట్లనే ఉన్నదా పరిస్థితి ఏంటంటే?
అట్లాంటిది ఏం లేదు. హరీష్ రావు మాట్లాడుతుందంటే అది జూటా మాట, అది కరెక్టే కాదు. ఆయనకు ఏదన్నా మాట్లాడేటప్పుడు కేవలం ఆయన సొంత డబ్బా కొట్టుకుండే, ఈడికి రారు ఆడికి రారు అంటాడు. అది అనేది వాస్తవం కాదు.
ఈ రంగనాయక సాగర్ సంబంధించిన విషయం చాలా సార్లు ప్రస్తావించారు, నేను వాళ్ళు కూడా ప్రస్తావించారు.
మాట్లాడారు.
ఇరవై నాలుగు గంటలు ఆనే వండుకున్నట్టు కదా హరీష్ రావు.
హరీష్ రావు ఆడుండి పని పండుకొని పని చేపిస్తే డ్యాము లీకేజ్ అయ్యి చెర్లో వాటర్ వచ్చినాయి. చెరువు కింద ఉన్నటువంటి దాదాపు ఒక ముప్పై ఎకరాల రైతులు నష్టపోతున్నారు. డ్యామ్ పడ్డప్పటి నుంచి ముప్పై ఎకరాలు ఉంటాయి, దాదాపు ఇరవై కుటుంబాలు ఉంటాయి. ఆ ఇరవై మంది కుటుంబాలు చెర్ల మొత్తం నిండిపోయి ఉన్నాయి. అంటే ఆయన పండుకొని పని చేస్తే చింతల చెరువు చూసుకుంటే ముప్పై ఎకరాలు పోయింది, తిమ్మలగుండ చెరువు చూసుకుంటే ముప్పై ఎకరాలు. ఆయన పండుకొని పని చేస్తే నీళ్ళు ఎందుకు లీకేజ్ అయ్యి ఎందుకు నిరంతరంగా రైతుల పొలాలలో నీళ్లు ఉంటున్నాయి?
సో మీరు మీరు భూములు కోల్పోయారా మీ ఊరిలో ఏమన్నా ఇక్కడ కోల్పోయారా కొంతమంది?
హండ్రెడ్ పర్సెంట్ కోల్పోయినాం మనం, కోల్పోయినాం కోల్పోయినాం.
నష్టపరిహారం సరిగ్గా వచ్చిందా?
నష్టపరిహారము లాస్ట్ పెడితే రాలేవు, బాయిలే చెట్లే కొంత పెండింగ్ ఉంది, అది ఇంకా వరకు రాలేరు.
ఇంకా కూడా పెండింగ్ ఉంది.
మా రైతులు తిరిగి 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 బేజారైపోయి తిరుగుడు బంద్ చేసిండ్రు, తిరుగుడు బంద్ చేసిండ్రు, ఇక తిరిగి తిరిగి బేజారు అయ్యి బంద్ చేసిండ్రు.
ఎకరానికి ఐదారు లక్షలు వచ్చినాయి అని అంటున్నాడు.
ఎకరానికి వచ్చినాయి డబ్బులు, జీవో ప్రకారంగా వచ్చినాయి, లాస్ట్ విడత మాత్రం రాలేవు మాకు.
లాస్ట్ విడత రాలేదు ఇంకా పూర్తిస్థాయిలో.
చెట్లకు చెట్లకు బావిలకు వీటికి సంబంధించినవి రాలేవు.
సో చివరిగా అంటే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు అంటావా, లేకపోతే మీ ఊరు కార్యకర్తలు కావచ్చు, లేకపోతే హరీష్ రావుకే కావచ్చు, మీ ఊరు ప్రజలకు కావచ్చు, నువ్వు ఏం చెప్పదలుచుకున్నావు అభివృద్ధి విషయంలో? మీరు ఎంత చిత్తశుద్ధితో ఉన్నారు? ఇట్లే అభివృద్ధి కొనసాగించే అవకాశం కనబడుతుందా, లేకపోతే సప్లై కూకుంటారా? సిద్దిపేట ఈ ఒకటో వార్డుని మీరు అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నారా?
నేను మళ్ళా మొన్నటికి మొన్న మా హరికృష్ణ అన్న గారితో మాట్లాడడం జరిగింది. అన్న టౌన్కు ఫండ్ వస్తుందట, టౌన్కు మళ్ళీ ఫండ్ వస్తుందని నిన్నబడుతుంది అన్న. అంటే రాజు వస్తుంది, నీ వార్డుకు ఏం కావాలో చెప్పు తెచ్చుకో, ఎంత కావాలన్నాడు. అన్న నాకు ఒక ముప్పై లక్షల వరకు టౌన్లో మొత్తం వేయాలి ప్రతి వార్డుకు, నా జర పెద్ద వార్డు, కొత్త మెర్జ్ అయింది మున్సిపల్లో, కొంచెం అభివృద్ధి జరిగేది ఉంది, రోడ్లు లేవు, కొన్ని కమ్యూనిటీ హాల్ పెండింగ్లు ఉన్నాయి, ఇంకా కొంచెం వర్క్ చేసేది ఉంది. అంటే రాజు ముప్పై లక్షలు అడుగుతుంది, ముప్పై లక్షలు నీకు ఇష్టమున్న వర్క్ పెట్టుకో, రోడ్లు పెట్టుకుంటావా, భవనాలు పెట్టుకుంటావా, దేనికన్నా పెట్టుకుని హండ్రెడ్ పర్సెంట్ సహకరిస్తా అని చెప్పిండు.
సో వాళ్ళు కమ్యూనిటీ హాల్ కట్టినాము, రోడ్లు వేసినాము, డ్రైనేజ్ చేసినాము, వాళ్ళు మస్తు చెప్తారు కదా లిస్ట్ మరి.
వాళ్ళు ఓన్లీ వన్
నార్మల్గా రెండు మూడు రోడ్లు వేయగానే సరిపోదు. మా బీసీ కాలనీలో ఉన్నది ఒకటి, ఒకసారి మీరు వస్తే చూపెడతాము.
ఓకే.
నాలుగు సంవత్సరాలే వాళ్ళ కంచులేరే, పదేళ్ళు వాళ్ళ మంత్రే పరిపాలించిండు.
ఓకే.
ఒక్కసారి బీసీ కాలనీ పోయి చూద్దాం.
రోడ్ లేదా?
రోడ్డు కాదు అది ఎట్లున్నది, అదొక గల్లేనా లేకపోతే అది ఏంది?
సిద్ధి ఇది సిద్దిపేట మున్సిపాలిటీ కదా.
గీడొక్క మూడు గల్లీలల్లా సిసి పోయంగానే సరిపోదు.
రాష్ట్రంలో ఏ మున్సిపాలిటీకి లేనన్ని రానన్ని నిధులు, ఏ మున్సిపాలిటీకి లేనంత బడ్జెట్ సిద్దిపేట మున్సిపాలిటీకి వస్తుంది కదా.
మరేది
నువ్వు అబద్ధం ఆడుతున్నావు అంటే ఒకటి నాకు.
నాకా మాతో రా, నేను చూపెడతా.
పోయి చూద్దామా రోడ్డు?
బీసీ కాలనీ చూపెడతా,
నిజంగా అంత అధ్వానంగా ఉందా బీసీ కాలనీ రోడ్డు?
చూద్దామన్నా.
ఈ పెద్ద రోడ్లు ఒక్కటే చేసి పెట్టిండు తప్ప ఏ గల్లీకి పోయినా రోడ్లు లేవు. మేము రోడ్ల గురించే మా హరికృష్ణ అన్న ముప్పై లక్షల రూపాయలు అడిగడం జరిగింది. నెల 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 పదిహేను రోజులలో కూడా మాకు ఫండ్ శాంక్షన్ అవుతుంది జిల్లా ఇన్ఛార్జి మంత్రి ద్వారా.
సో సరే, ఇది మున్సిపల్ ఎన్నికల స్టంట్ అనుకోవచ్చా, లేకపోతే కంటిన్యూ అవుతుందా? ఇదేమన్నా ఇంకో ఆరు నెలలు ఏడాదిలో ఎన్నికలు ఉన్నాయి అటు ఇటుగా.
కంటిన్యూగా మేము అభివృద్ధి అట్లాంటి అట్లాంటిది ఏం కాదు. ఎలక్షన్లు అనేటివి రేపు రావచ్చు, ఇంకో వన్ ఇయర్ ఉండొచ్చు, ఏమన్నా కానీ అభివృద్ధి చేయడానికి మా హరికృష్ణ గారి ఆధ్వర్యంలో మేము ఎప్పుడు ముందుండి వాటిని అభివృద్ధి చేసుకుంటూ పోతాం.
సో బీఆర్ఎస్ పార్టీ నాయకులకు చివరికి ఏం చెప్తావు? ఇప్పుడు మళ్ళీ మళ్ళీ కూడా మాట్లాడవచ్చు మేబీ తర్వాత.
బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, ఫస్ట్ వార్డుకు చెందినటువంటి నాయకులకు ఒకటే చెప్తున్నా, మీరు పదేళ్ళు ఉన్నారు అధికారంలో, మీ హరీష్ రావు మంత్రి ఉన్నారు. నేను ఇక్కడ కచేరికానే మాట్లాడుతున్నా. ఐదేళ్ల కింద పిల్లర్లు పోసిండ్రు యాదవ సంఘానికి, అదే బిల్డింగ్ చేపియలేకపోయినరు. మంత్రిగా ఉండి ఒక్కొక్క సంఘానికి ఇరవై ఇరవై ఐదు లక్షలు పెడితే ప్రతి సంఘం వాటిలో డెవలప్మెంట్ అయ్యేది. అట్లాంటి పెట్టే పరిస్థితి లేదు మీ మంత్రి అయి ఉండి. కాబట్టి కలబోలు మాటలు చెప్పుడు బంద్ చేయండి. పదిహేను కోట్లు పెట్టినామనే బంద్ చేయండి. చర్చకు వద్దామంటే వద్దాం, నేను కూడా సిద్ధం.
సో చర్చకు అంటున్నారు కాబట్టి నేను కూడా ఈ ప్రశ్న తీసుకొస్తున్నా. ఇప్పుడు మీకు మీ అనుకూల సమయంలో మీరు పెట్టుకున్నారు, వాళ్ళ సమయంలో వాళ్ళు పెడతారు, మళ్ళీ పెడతారు.
ఓకే ఓకే
మరి వాళ్ళు మీరు కూర్చుండి మా డిబేట్ పెట్టడానికి సిద్ధంగా ఉన్నారా?
వాస్తవం హండ్రెడ్ పర్సెంట్ పదిహేను కోట్లు రిలీజ్ చేసినట్టు ఖచ్చితంగా నేను డిబేట్ పెట్టడానికి నేను కూడా రెడీగా ఉన్నా ఖచ్చితంగా.
ఓపెన్ ఇదే ఇదే కషీర్ కాడికి నేనే వస్తా, నేనే వస్తా. మీ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తను కూడా పిలవండి, మీరు కూడా రండి.
ఎస్ అరే ఓకే తప్పకుండా. హరీష్ రావు ఎంత ఫండ్ పెట్టిండు, దేనికి రిలీజ్ అయింది
పదేళ్లలో వాళ్ళేం చేసిర్రు, వచ్చి పది నెలల ఈ రెండు రెండేళ్లలో మీరేం చేసిర్రు?
ఏడన్నారు మేము చెప్తాం హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ తప్పకుండా తప్ప తప్పకుండా సిద్ధమే అండి.
తప్పకుండా ఈ చర్చగా సిద్ధమే కదా. సో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఎవరైనా సిద్ధంగా ఉంటే ఇక్కడ ఇదే లింగారెడ్డిపల్లి ఇదే కషీర్ దగ్గర ఆ ఈ వీళ్ళందరూ కలిసి కూర్చుండి డిబేట్ పెట్టడానికి సిద్ధం అని అంటున్నారు. అభివృద్ధి మీద చర్చకు సిద్ధం అని చెప్పేసి మీడియా ముఖంగా సవాల్ చేస్తున్నారు వీళ్ళు.
ఓకే రెడీ రెడీ తప్పకుండా.
రెడీ కదా? రైట్ రైట్. ఇది సిద్దిపేట మున్సిపల్ ఒకటో వార్డులో ఉన్నటువంటి పరిస్థితి. కాస్త బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ గానైతే వాతావరణం అయితే కొనసాగుతోంది. ఇది ఎన్నికల స్టంట్ ఎంత మాత్రం కాదు. అభివృద్ధి మేము వాళ్ళు పదేళ్లలో అయిన అభివృద్ధి మేము ఏడాది రెండేళ్లలో చేస్తున్న తోటి వాళ్ళు ఓర్వలేకపోతున్నారు. మేము ప్రజాస్వామ్యబద్ధంగా ప్రతిపక్ష ఎమ్మెల్యే ఉన్నప్పటికీ కూడా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన కోటా ఇస్తున్నాం. ప్రతి అభివృద్ధిలో వాళ్ళని భాగస్వామ్యం చేస్తున్నాం. గతంలో ఇట్లాంటి పరిస్థితి లేకుండే వాళ్ళు పదేళ్ళ అధికారం ఉన్నప్పుడు ఆ ప్రతిపక్ష ఎమ్మెల్యేలు కానీ ప్రతిపక్ష నాయకులను కానీ పట్టించుకున్న పరిస్థితి లేదు. ఇప్పుడు ఆఖరికి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులకి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కూడా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తూ ఇట్లాంటి పేద ప్రజల పేదల పక్షాన్ని మా ప్రభుత్వం ఉంటాయని కూడా మేము చాటి చెప్తున్నామని చెప్పేసి కూడా ఇక్కడ లింగారెడ్డిపల్లి వార్డు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి. Thank you.